బీజేపీని నిలువరించే సత్తా బీఆర్ఎస్కే ఉందని విద్యాశాఖ మౌలిక వసతుల సంస్థ మాజీ చైర్మన్ రావుల శ్రీధర్ రెడ్డి అన్నారు. కేంద్రానికి కృష్ణా ప్రాజెక్టులు అప్పగించడం కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత అని విమర్శించారు. ఎంపీ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధిస్తామంటున్న శ్రీధర్ రెడ్డితో మా political bureau chief Srinivas face to face.
ఎన్నికల తర్వాత తొలిసారి సీఎం, మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అధినేత telangana భవన్కు రావడం జరిగింది. ఇక్కడ కృష్ణా జలాల అంశం వివాదాస్పదంగా తయారైన నేపథ్యంలో నల్గొండ, మహబూబ్నగర్, కృష్ణా పరివాహక ప్రాంతం నాయకులతో ఆయన భేటీ అవుతున్నారు. ఈ మరిన్ని అంశాలపై మనతో మాట్లాడేందుకు బీఆర్ఎస్ నేత శ్రీధర్ రెడ్డి మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి శ్రీధర్ రెడ్డి గారు, చాలా రోజుల తర్వాత ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన గాయపడ్డ తర్వాత తొలిసారి బీఆర్ఎస్ భవన్కు రావడం జరిగింది. ఏ అంశాల మీద ఆ కృష్ణా పరివాహక ప్రాంతం నాయకులతో మాట్లాడుతున్నారు?
గాయం నుంచి పూర్తిగా కోలుకొని ఇవాళ telangana తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు ఇవాళ telangana భవన్కి వచ్చారు. చూశారు కదా మీరు, పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకుల ఆనందోత్సాహాల మధ్యన వారు తిరిగి ప్రజాక్షేత్రంలోకి రావడం అనేది చాలా ఆనందకరమైన విషయం. అదే సమయంలో ఇవాళ ఈ మీటింగ్ అనేది హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, తర్వాత ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాలు, అంటే బేసికలీ మీరు చెప్పినట్లు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాల నాయకుల యొక్క సమావేశం, ముఖ్య నాయకుల యొక్క సమావేశం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వాళ్ళ అశక్తతను, చేతగాంతనాన్ని ప్రజలకు చూపెట్టింది. కేంద్రం ఒత్తిడికి తలొగ్గి, నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క ఒత్తిడికి తలొగ్గి ఇవాళ ఈ రెండు నదుల మీద ఉన్నటువంటి యొక్క ప్రాజెక్టులను రివర్ బోర్డులకు అప్పజ అప్పచెప్పడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. అది సాక్ష్యాధారాలతో సహా నిన్న మరి హరీష్ రావు గారు ఆ విషయాన్ని ప్రజలకు చెప్పారు. మొన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ telangana ప్రజల్ని తప్పుదోవ పట్టించేలా, మోసం చేసేలా అవన్నీ కేసీఆర్ గారే ముందు చేశారనే మాటలు చెప్పే ప్రయత్నం చేశారు. అది శుద్ధ అబద్ధం. ఈ అన్ని అంశాలకు సంబంధించి ప్రజలకు వాస్తవాలు తెలియజేసేందుకు మా నాయకుడు కేసీఆర్ గారు ప్రజల ముందుకు రాబోతా ఉన్నారు. Probably second week of the you know this month నల్గొండలో ఒక మీటింగ్ ఉండే అవకాశం ఉంది. ప్రజలకు వాస్తవాలు తెలియాలి, ప్రజలు కూడా ఈ విషయం గురించి ఆలోచించాలనే విషయాన్ని కోరుతా ఉన్నాం.
అంటే ఇదే రోజు మీ ఎంపీ, పెద్దపల్లి ఎంపీ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఏంటి ఇంకా నాయకులకు ఒక భరోసా అనేది ఇంకా కల్ప అంటే ఏర్పడడం లేదా? ఆ విషయంలో కేసీఆర్ ఏమైనా విఫలమయ్యారా?
కేసీఆర్ గారు కేసీఆర్ గారు గతంలో మాట చెప్పారు, గాచారం లేని వాళ్ళు కొంతమంది పోతే పోతారు, వాళ్ళ గురించి మాకు పెద్ద బాధ లేదు, ఎవరి దారి వారు చూసుకుంటారు. ఒకరిద్దరు పోయినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీకి వచ్చే నష్టం లేదు. మీరు చూశారు, అరవై లక్షల మందికి పైగా కార్యకర్తలు, ఇవాళ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఐదుకు పైగా ఎమ్మెల్సీలు, రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు, బలంగా బీఆర్ఎస్ పార్టీ ఉంది. కాబట్టి ఎవరో ఒకరిద్దరు పోయినంత మాత్రాన అది వాళ్ళ సొంత నిర్ణయం. కానీ నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఎవరో గ్రాచారం బాలేని వాళ్ళు కొంతమేరకు కొన్నిసార్లు పోతే పోతారు, వాళ్ళ గురించి మాకు బాధ లేదు.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఏంటి కార్యాచరణ, ఏంటి, ఎన్ని సీట్లు వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు? మీరు ఎక్కడి నుంచైనా పార్లమెంట్ నుంచి పోటీ చేసే అవకాశం ఉందా? అధిష్టానాన్ని కోరుతున్నారా మీ నాయకుల్ని?
మా సీట్లు గతంలో ఉన్న సీట్లను రిటైన్ చేసుకుంటాం, కాపాడుకుంటాం, కొత్తగా అదనపు సీట్లు తెచ్చుకునే ప్రయత్నం చేస్తాం. ఈ అసెంబ్లీ ఎన్నికల ఓటమి అనేది లేకపోతే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు పార్లమెంట్ ఎన్నికల మీద ఎటువంటి ప్రభావం చూపించవు. అది నేషనల్ పార్లమెంట్కి జరిగే ఎలక్షను. brsparty telangana వైపు నుంచి గలం వినిపించగలిగే శక్తి ఉన్నటువంటి ఏకైక పార్టీ పార్లమెంట్లో. ప్రజలు మా వైపు అందుకే ఉంటారు. సరే, నేను పోటీ చేయాల్సి అనేది పార్టీ నిర్ణయిస్తుంది, చెప్పాల్సింది చెప్పేసాను.
అంటే జాతీయ అంశాలే దీంట్లో కీలక పాత్ర వహిస్తాయి, ఇది ప్రాంతీయ పార్టీకి అంత ప్రాధాన్యత ఉండదు, ప్రజలు బీజేపీ కాంగ్రెస్ వైపే చూస్తున్నారని ఆ రెండు పార్టీల నాయకులు పదే పదే చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మేము ప్రాంతీయ పార్టీ కాదా? అప్పుడు తొమ్మిది సీట్లు రాలేదా? రెండు వేల పద్నాలుగులో మేము ప్రాంతీయ పార్టీ కాలేదా? అప్పుడు మాకు పన్నెండు పదమూడు సీట్లు రాలేదా? కాబట్టి ఇవన్నీ ఉత్తమ మాటలు. వాళ్ళు ఓడిపోబోయేది మా మీదనే అని తెలుసు. మొన్న బీజేపీ సిట్టింగ్ ఎంపీలు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తే ఓడిపోయింది కూడా బీఆర్ఎస్ పార్టీ మీదనే. బీజేపీని కాంగ్రెస్ని నిలువరించే శక్తి బీఆర్ఎస్కే ఉంది. అది రేపు పొద్దున్న ఎన్నికల్లో మీరు చూస్తారు.
Thank you. ఇది మొత్తం మీద కృష్ణా జ నదీ జలాల విషయంలో జరుగుతున్న నేపథ్యంలో, వివాదం జరుగుతున్న నేపథ్యంలో ఆ పరివాహక ప్రాంతం ఎమ్మెల్యేలతో జరుగుతున్న భేటీ చాలా కీలక ప్రాధాన్యత సంతరించుకుంది. రానున్న ఎంపీ ఎలక్షన్లలో ఇదే ప్రధాన అస్త్రంగా కూడా బీఆర్ఎస్కు తయారయ్యే అవకాశం కనబడుతుంది. అదే దిశగా బీఆర్ఎస్ అధినేత సి మాజీ సీఎం కేసీఆర్ పావులు కదుపుతున్నట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి. అదేవిధంగా పార్టీ నుంచి మారుతున్నటువంటి నేతల విషయంలో కూడా శ్రీధర్ రెడ్డి స్పందిస్తూ కొద్దిమంది నేతలు పోయినంత మాత్రాన పార్టీకి ఏం కాదు, ఇప్పటికే పార్టీ బలంగా ఉంది, గతంలో ఉన్న ఎంపీ స్థానాలను నిలబెట్టుకోవడం కాకుండా అదనపు ఎంపీ స్థానంలో గెలుస్తాము, కాంగ్రెస్ బీజేపీలో నిలువరించే శక్తి బీఆర్ఎస్కు మాత్రమే ఉందన్న ధీమా కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.